Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు స్పెషల్ వచ్చేసి పుదీనా చట్నీ, టమాటో పుదీనా పచ్చడి. ఫ్రెష్గా ఒక కట్ట మొత్తం దూసేసి ఈ రకంగా తీసుకున్నాను. లీవ్స్ అనేది ఫ్రెష్గా ఉన్నప్పుడైతేనే టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఒక కట్ట మొత్తం కడిగేసి నీళ్ళంతా ఉంచేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకుని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ మినప్పప్పు, పచ్చిమిరపప్పు అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ తీసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఘాటు కోసం పచ్చిమిర్చి నేను తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. నాకు పచ్చిమిర్చి ఇష్టం కాబట్టి పచ్చిమిర్చి ట్రై చేశాను. పచ్చిమిర్చి ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చట్నీ అనేది ఎండుమిర్చితో ఒకటి రకంగా ఉంటుంది టేస్ట్, పచ్చిమిర్చితో ఒకలాగా ఉంటుంది. టమాటో ఒక పెద్ద టమాటో ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి టమాటా. సో దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఉడకడం స్టార్ట్ అయింది. పచ్చి పోయిన తర్వాత కడిగి పెట్టుకున్న పుదీనా మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ రకంగా టమాటో, పచ్చిమిర్చి మీరు ఘాటుని బట్టి ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. నేను పుదీనా మొత్తం వేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్న పుదీనా అండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మగ్గేటప్పుడే పైన ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. సో హైలో పెట్టేసి వాటర్ అంతా అబ్జర్వ్ అవ్వడం కోసం నేను హైలో పెట్టాను. తర్వాత ఉప్పు, పసుపు హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసుకున్నానండి. సో చూసారు కదా, హైలో పెట్టేసడం వల్ల ఆ వాటర్ అబ్జర్వ్ అయిపోయి ఆకు కూడా మెత్తగా దగ్గరికి వచ్చింది. ఆకు దగ్గరికి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేయాలండి. ఉంచేసి పైన టేస్ట్ కోసం చింతపండు కొంచెం వేసుకొని అంతా మగ్గనిచ్చిన తర్వాత సో ఈ రకంగా మిక్సీ చల్లారనిచ్చి పూర్తిగా మిక్సీ పట్టుకోవాలి. సో చూసారు కదా, వేడి వేడి కమ్మని టేస్టీ పుదీనా పచ్చడి చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఆకు ఫ్రెష్గా ఉండడం వల్ల ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంది పుదీనా ఫ్లేవర్ అనేది. దీన్ని మనం చపాతీకి, దోశకి, అన్నానికి చాలా బాగుంటుంది. సో దీన్ని కొంచెం పోపు వేసుకుని తింటే కనుక ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. Please subscribe my channel for more videos.